అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ తెలుసు, నేను సప్త శనివారం వ్రతం మొదలుపెట్టాను. ఇప్పటికే 3 వారాలయ్యింది. అయితే మొదలుపెట్టే ముందు స్వామివారు మనకి ఎటువంటి పరీక్షలు పెడతారు, మన అనుభవాలు ఏంటి, అసలు మనం అనుకుంటే సప్త శనివార వ్రతం చేసుకోగలమా, ఆయన అనుగ్రహం ఉండాలా అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. నా అనుభవాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారి ఫోటో నేనే దగ్గరుండి చేయించుకుంటున్నాను. దీని వెనకైతే చాలా పెద్ద స్టోరీనే ఉందండి. అసలు శనివారం వ్రతం స్టార్ట్ చేసే ముందుగా నేను దగ్గర దగ్గర 2 నెలల ముందు నుంచి అనుకున్నాను, కానీ నాకైతే అస్సలు కుదరలేదు. ఇంకా ఎట్లయినా చేయాలి, ఎందుకు ఇలా ఆటంకం వస్తుంది అనుకొని చేద్దాం అనుకున్న రోజు నెక్స్ట్ డే, ముందు రోజు అనుకున్నాను, నెక్స్ట్ డే నాకు జ్వరం వచ్చేసింది. ఇంకా ఏంటి ఇలా అవుతుంది అని, సరే జ్వరం ఉన్నా పర్వాలేదు చేద్దాం అనుకొని ఆ రోజు కరెక్ట్గా 9 గంటలకి ఇంకా డిసైడ్ అయిపోయినాను, ఇట్లానే వస్తూనే ఉంది, ఇంకా దీన్ని ఖచ్చితంగా చేయాలి, ఎన్ని కష్టం ఉన్నా చేయాలని. ఇంకా అన్నీ తెచ్చుకోవడానికి నైట్ 9 గంటలకి షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా నేను చేసిన తప్పు ఏంటంటే ముందుగా ఫోటో తీసుకోవాల్సింది, నేను తీసుకోలేదు. ఇంట్లో చిన్న ఫోటో ఉంది, అయినా కూడా వెంకటేశ్వర స్వామిని నేను నచ్చి మంచిగా తెచ్చుకొని పూజ చేసుకోవాలనుకున్నాను. కానీ నాకు దీంట్లో వచ్చిన అనుభవం ఏంటంటే, ముందు పూజ సామాగ్రి మొత్తం కొనుక్కున్నాను. అప్పటికే 9:45 అయింది టైము నైట్. ఇంకా ఫోటో తీసుకోవాలనుకునేసరికి ఫోటో ఎక్కడ ఫోటో షాపులో అయితే అస్సలు కనిపించలేదు. ఇంకైతే నాకు చాలా బాధ అనిపించింది, ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకెనక్కి వచ్చేద్దామా అనుకున్నాము. ఎక్కడ ఎతికినా కూడా అన్నీ క్లోజ్డ్, అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా వెనకాల ఎక్కడ చూసినా కూడా కనిపించలేదు. ఇంకొచ్చేస్తున్నాం మేము. అయినా లాస్ట్లో నాకు ఎక్కడో ఒక ఆశ ఉండేది, స్వామివారిని తలుచుకుంటూ, స్వామి ఎట్లయినా ఒక్క షాపు చూపించు, నాకు నీ ఫోటో తీసుకోవాలని ఉంది. అనుకోవచ్చు మీరు అక్క ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు కదా అని, కానీ నేను అప్పటికప్పుడే జ్వరం వచ్చినా కూడా ఆటంకాలు వస్తున్నాయని ఖచ్చితంగా రేపు మార్నింగ్ ఎట్లయినా చేసుకోవాలని చేసుకుంటున్నాను కాబట్టి నేను తీసుకోలేకపోయినాను. ఇంకా అనుకోని ఇంకా సరేలే దొరకలేదని చెప్పి వచ్చేస్తున్న టైంలో ఆ స్వామివారు మాకు మంచిగా అనుగ్రహం ఇచ్చారు. ఏంటంటే ఆ షాప్ మొత్తం క్లోజ్ చేయబోతున్నారు, ఆల్మోస్ట్ అన్ని ఫోటోలు తీసి డోర్ కూడా క్లోజ్ చేసేస్తున్నారు ఆ షాప్కి. చిన్న షాపు, ఇంకా ఆయన లాక్ వేసేసుకొని వెళ్ళిపోతుంటాడు. మాకు టక్కని మా కంటపడింది, ఆ స్వామివారి అనుగ్రహమే కదా. ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే అంతా ఓపెన్ చేసి మళ్ళీ ఫోటోలు తగిలిచ్చి, మీకేం కావాలి, ఏ ఫోటో కావాలి చెప్పండి అని చెప్పి అక్కడ చూస్తే సపరేట్గా లేదు వెంకటేశ్వర స్వామి ఫోటో, అన్నీ కలిసి ఉన్నాయన్నమాట.
ఇంకా ఆ ఫోటోలన్నీ చూపించి ఇంకా మీకు ఏది కావాలో చెప్పండి చేసిస్తానని అప్పటికప్పుడే ఆయన కూర్చొని మేము సెలెక్ట్ చేసిన ఫోటోని ఫోటో ఫ్రేమ్గా చేసి మంచిగా ఫోటో చేసి ఇచ్చాడు. ఇంక ఇంటికి వచ్చేసరికి 10:45 అయింది. ఆ టైంలో కూడా ఆయన ఓపిక్గా పర్వాలేదమ్మా నేను చేసిస్తానని మొత్తం దగ్గరుండి చేసిచ్చాడు. లాస్ట్కి అయితే ఫోటో చాలా బాగా వచ్చింది. అన్ని ఫోటోలు ముందు పెట్టాడు, మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి అని. చాలా హ్యాపీ అనిపించింది. దగ్గరుండి నా స్వామిని నేనే సెలెక్ట్ చేసుకొని మంచిగా చేపించుకున్నానని. అయితే ఆయన్ని కష్టపెట్టామేమో అనిపించింది. ఆయన ఇంటికి వెళ్ళే టైం అది, ఆల్మోస్ట్ లాక్ వేసుకున్నాడు కూడా షాప్కి. ఆ టైంలో ఆ భగవంతుడే మా కంటపడేటట్టు చేశాడు. చూసారా, ఈయన అనమాట. మంచిగా అంతా చేసిచ్చి ప్యాక్ చేసిచ్చి ఇచ్చి పంపించాడు. అసలు ఇంటికి వచ్చి ఆ ఫోటో అక్కడ పెట్టేశాను. పెట్టి ఇంకా ముడుపు కట్టడానికి అంతా క్లాత్ రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకొని నిద్రపోయేసరికి ఆ నైటు కలలో ఆ ముడుపు మీద స్వామివారు ఉన్నట్టే ఉన్నారు, ఆ పీట మీద స్వామివారు నిల్చున్నట్టున్నారు, ఇంట్లో కూడా నిల్చున్నట్టు. అసలు ఎంత బాగా అనుభవం అయిందో అప్పుడే అనుకున్నాను. ఇన్ని రోజులు మనం అనుకున్నాము కానీ స్వామివారు అనుకోలేదు మనతో చేపించాలని. ఈరోజు స్వామివారు మనతో చేపించాలని ఆయన అనుకున్నారు. అంటే ఆయన అనుకుంటేనే మనం చేయగలము, మనం అనుకుంటే అస్సలు చేయలేము. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఫైనల్గా ఫోటో చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది అంత ఈజీగా అవుతుందా? ఇప్పటికి కూడా రేపు శనివారం అనంగా ముందు రోజు ఏదో ఒకటి నాకు హెల్త్ ఇష్యూ వస్తుంది. అయినా కూడా స్వామివారి అనుగ్రహంతో 3 వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ. నా వీడియో కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.